హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to C K dreams. నా పేరు కవిత. నేను రాసే పాటలు, కథలు మీకు నచ్చుతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మహిళా లోకానికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలతో ఈ పాట మన కోసం.
ఓ మగువ ఓ మగువ ఓ మగువ చూపించే నీ తెగువ. ఓ మగువ ఓ మగువ ఓ మగువ ఓ మగువ, కన్నీళ్లు పెట్టే కాలం తీరిందంటూ, కష్టాలకు వచ్చే రోజులు ఇక లేవంటూ, కన్నెర్ర చేసే వారిని ఎదిరించంటూ, అపరకాళికవై నీవే శ్రీ శక్తిని చూపించంటూ, స్ఫూర్తిదాయకవై చైతన్య దీపికవై మొదటి అడుగు నీవేయవమ్మా. ఓ మగువ ఓ మగువ ఓ మగువ ఓ మగువ చూపించే నీ తెగువ. మోసగాళ్ళ వలలో చిక్కుకున్న పడతే చేసే అరణ్య ఘోషే ఇది. డేగ కళ్ళతో కామవాంఛకి ప్రేమన్న పేరు పెట్టి వేధించే మృగాలకు బలి అయ్యే అబలలు విలపించే ఆవేదన సారమిది. ఆ ఘోషయే ఆ విలాపమే త్రిశూలమై నీ ఆయుధమై, త్రిశూలమై నీ ఆయుధమై కన్నీటిని తుడిచి ఆవేదన మరచి నీకు అన్యాయం చేసిన మోసగాళ్ళని ఎదుర్కోమంటూ, నిన్ను వేధించిన మృగాలని సంహరించమంటూ, స్ఫూర్తిదాయకవై చైతన్య దీపికవై మొదటి అడుగు నీవేయవమ్మ. ఓ మగువా ఓ ఓ మగువా ఓ మగువా ఓ మగువా చూపించే నీ తెగువా. మాతృమూర్తివై ఇలలో దైవం నీవై, ఓ మగువ ఓ మగువ చూపించే నీ తెగువ. ఓ మగువ ఓ మగువ చూపించే నీ తెగువ.